ఫోర్ నైంటీ నైన్ అమౌంట్ ఏది?
లేదా రాలే.
కొంచెం
ఫోర్ నైంటీ నైన్ అప్పుడు ఎందుకు రాలే?
ఏదో మిస్టేక్ అయింది.
ఎట్లా మిస్టేక్ అవుతుందమ్మా?
అరే అది కొన్ని ఆటోమేటిక్గా ప్రింట్
డేట్ ఏది ఈడ? డేట్ ఇది డేట్. ఓకే, పది నిమిషాల రెండు పది అవుతుందా ఇప్పుడు?
అయితే
మీరు చూసుకోండి.
రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు అవుతుంది.
రెండు ముప్పై ఒకటి అవుతుంది.
మరి రెండు పది ఎట్లా వేసినావు నువ్వు?
నేను ఎందుకు వేస్తాను?
మరి ఎందుకు వచ్చిందమ్మ ఇట్లా? ఫస్ట్ టైం రాలేదు.
ఇది రైల్వే టైం ఉంటుంది దీని మీద,
ఏ రైల్వే టైం ఉంటుందా? రైల్వే టైం ఎందుకు ఉంటుంది?
దీని టైం ఉంటుంది కదా.
దాని టైం ఎట్లా ఉంటుంది? ఈ టైం వేరే, ఆ టైం వేరే. అంటే మొత్తం మీద ఇరవై ఇరవై నిమిషాలు తేడా ఉంటుందా?
ఇప్పుడు ఎంత అవుతుంది? ఇప్పుడు టైం
ఈ టైం ఎంత? ఇరవై నిమిషాలు తేడా ఉంటుందమ్మా. ఎంత? ఇరవై నిమిషాలు. ఇప్పుడు ఎంత అవుతుంది? రెండు ముప్పై దాటింది. మీ టైం ఎంత సార్ చూడండి మీ సెల్లో.
నా సెల్లులో రెండు ముప్పై ఒకటి.
రెండు ముప్పై ఒకటి. ఓకే.
ఏ ప్రెస్ మీది? ఏం ఏం ప్రెస్ మీది?
Journalist page అమ్మ ఇట్లా చేస్తే ఎట్లా? నువ్వు రెండు సార్లు బిల్ తేడా తేడా ఇచ్చినావు నాకు.
దానికి వచ్చిందే కదా,
వెహికల్ నెంబర్ అంటే ఓకే,
కానీ అది మీరు కొట్టించుకున్నదే కదా. నేనైతే సెపరేట్
నేను కొట్టించుకోండి అమ్మ. నా పెట్రోల్ వాగా నా బిల్ వస్తుంది ఆ నుంచి, నా పెట్రోల్ కొట్టంగా నా బిల్లు నాకు సపరేట్ ఉంటుంది,
మేము మేము ఓకే చేస్తేనే బిల్ వస్తుంది.
కౌంట్ అయి ఉంటుంది కదా మొత్తానికి. అది నువ్వు కొడితేనే బిల్ వస్తుంది కదా, ఆల్రెడీ కౌంట్ అయి ఉంటుంది కదా.
అవును ఉంటుంది ఉంటుంది.
మరి ఎందుకు ఇట్లా చేస్తారు?
ఏం చేసినావు? ఆయన బిల్లు అడిగిండు, వచ్చి కొట్టించుకున్నాడు. ఆయన కొట్టినాక బిల్లు అడిగిండు, బిల్లు ఇచ్చిన ఆ టైంకి ఈ టైంకి ఇరవై ఎంత ఇరవై నిమిషాలు గ్యాప్ ఉన్నది అంటాను.
ఇట్లా చేస్తారు మీరు. ఓకే
అదేం లేదు, మేము జీతానికి ఉండేటోళ్ళం,
అమ్మా, మీరు జీతాలకే ఉంటారు.
మేము జీతానికి ఉండేటోళ్ళం.
ఇలా మీరు చేసే మేనేజర్ కూడా కమిషన్ బట్టి ఇక్కడ నడుపుతూ ఉంటాడు, ఆయనకు శాలరీ ఉంటుంది, ఓనర్ వేరే ఉంటాడు, అన్నీ తెలుసమ్మా. కానీ ఇట్లా ఎందుకు కొడుతున్నారు మీరు?
మేమేం కొట్టాము సార్?
ఇప్పుడు వందల లీటర్లు కొట్టే వాళ్ళ పరిస్థితి ఏంది? అంతే కదా.
అదేం ఉండదన్న.
ఆ,
ఇప్పుడు నువ్వు కొట్టినాక ఆయన వచ్చి రెండు బ- రెండు మూడు బండ్లు కొట్టింది, కొట్టినాక మధ్యలో గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ టైం సెట్ అవుతుందా?
ఆ, ఆ.
నువ్వు నువ్వు కొట్టంగానే ఎమ్మటే తీస్తే నీ టైం నీకు సరిపోతుంది.
ఏం సెట్? ఆ, అంటే ఇప్పుడు రెండు పదికి నాకు కొట్టిల్లు, ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
అట్లా
రెండు ముప్పై ఐదు అవుతుంది. అంటే ఇరవై ఐదు ఇరవై నిమిషాల తర్వాత నాకు ఇచ్చారు అన్నట్టు.
అమ్మాయి.
నేను వచ్చి ఇరవై నిమిషాలు అవుతుందా?
ఆ టైం వేరే ఉంటది, ఇప్పుడు మన టైం వేరే ఉంటది, రీడింగ్ టైం వేరే
ఎట్లా ఎట్లుంటుంది అమ్మా? టైం అంతా ఒకటే కదా, టైం అంతా టైం అంటే ఒకటే ఉంటుంది కదా దునియా మొత్తం.
టైం కానీ ఉంటది, కానీ ఆ రీడింగ్లో వేరే ఉంటది.
ఆ, ఎట్లా మరి ఇట్లా అయితే?
పొద్దున్న నుంచి మార్నింగ్ వరకు సేమ్ టైం.
ఇగో ఇట్లా చేస్తారు అన్నట్టు. ఈ బంకు ఏ ఇక్కడ ఏం బంక్ ఇది?
ఏం నా చేసేది?
ఏ ఊరు బంక్ అంకుల్ ఇది? ఏ ఊరు ఇది? ఆ? ఊకల్ ఊకల్ బంకా ఇది? Okay okay.